హలో మామ నమస్తే. మనం ఆల్రెడీ ఇంతకు ముందు ఇక్కడ చెరువులోకి అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఇంతలో మా ఫ్రెండ్ గాడు ఏవో చేపలు పట్టాడంట.
మా ఫ్రెండ్ గాడు అయితే ఫస్ట్ టైం ఒక చేప అయితే పట్టాడంట, చూద్దామా. దడదడలు ఆడేస్తుంది, మంచిగా ఉంది మామ, మంచి సైజు ఉన్నది ఒక్కొక్కటి.
నేనైతే వేరే ప్లేస్ ఎక్కడైనా కార్నర్ లో అయితే ఉండి గేలం వేస్తామని ప్లేస్ చూడడానికి వెళ్తే మా ఫ్రెండ్ గాడు ఇంకో చేప అయితే తీసాడు. మామ మనం ఒక నెల రోజుల క్రితం అయితే వచ్చాము ఇదే చెరువులో చేపలు పట్టడానికి. అప్పుడైతే చాలా చిన్నగా ఉండేవి, కానీ ఇప్పుడు చాలా పెద్దగా ఉన్నాయి. ఈ పెద్ద మా ఫ్రెండ్ గాడు వచ్చిన ఒక్క 5 నిమిషాల్లో 2 చేపలు పట్టాడని మేమైతే 2 గంటల సేపు అయితే వెయిట్ చేసాము ఇంకేమైనా పడతాయని చెప్పేసి.
చూడు
కానీ మరి ఒక్క చేప పడడం కాదు కదా, కనీసం గేలం కూడా లాగలేదు.
ఇది
మరి చేసేదేం లేక ఈ చెరువుకు టాటా చెప్పేసి మనమైతే కొత్త ప్లేస్ కి అయితే వెళ్తాం అనుకుంటున్నాము.
చేపలు గుచ్చేసారు
కొత్త ప్లేస్ అంటే ఇంతకు ముందు ఎప్పుడు పట్టని ప్లేస్, ఇదైతే కొత్త గడ్డ. మనం ఇంతకు ముందు అయితే ఈ చెరువులో అయితే చేపలు పట్టినవి. అంటే ఈ చెరువు అంటే చెరువు కాదు, గడ్డ. ఈ గడ్డలో అయితే నాకైతే ఒక కొరమీను అయితే కనిపించింది, చూడండి తిరుగుతుంది. ఈ తిరిగిన కొరమీను పట్టాలని చెప్పి కొరమీను ఉన్న ఏరియాలో అయితే గేలం అయితే వేసాను. అదేమనుకుందో తెలియదు కానీ వేసిన వెంటనే అయితే పట్టుకుంది మామ. చూడండి మన పత్తి అంటే గడ్డ ఉంది కదా, గడ్డ అయితే కదులుతుంది. కానీ నేను అనుకుంది ఒకటే అయింది ఒకటే. నేనైతే ఇది కొరమీను అనుకున్నాను పైనుంచి చూసి, కానీ గేలం పట్టి బయటికి తీసిన తర్వాత అయితే తెలిసింది ఇది కొరమీను కాదని, కొరమీన్ లా ఉండే ఒక చేప.
రవణ వీడైతే
మీరైతే ఏమంటారో కామెంట్ అయితే చేయండి మామ. మేమైతే మెట్ట అని పిలుస్తాం దీన్ని. సేమ్ కొరమీన్ లానే ఉంటది, కానీ అంత పెద్దవైతే పెరగవు. మామ ఇదైతే మన కొత్త లొకేషన్. ఇక్కడ ఏం చేపలు పట్టామో చూడండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇటువంటి చేపలు దొరుకుతాయని.
రవణ లాగుతుంది రే. మామ ఇక్కడికైతే వచ్చాము కొత్త లొకేషన్. మా ఫ్రెండ్ గాడు నేను వేస్తుంటే ఫస్ట్ టైం మామ ఇది గేలంక పట్టడము క్యాట్ ఫిష్. ఇది యాక్చువల్గా క్యాట్ ఫిష్ అంటే మార్పు కాదు, ఇంగ్లీ అని మేము పిలుస్తాము. ఇది ఇప్పుడు నాకు గుచ్చాలి కానీ మరి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఎక్కడే తొంగుని పడిపోవచ్చు. కాదు ఎన్ని గేందుతాను ఒకటి ఎందుకు పట్టదు అర్థం కావట్లేదు. మళ్ళీ క్యాట్ ఫిష్ మామ, ఇంకో క్యాట్ ఫిష్. ఏంది మామ ఈరోజు క్యాట్ ఫిష్లు వర్షము. క్యాట్ ఫిష్ సో మామ, క్యాట్ ఫిష్ 2 గేలాలు 2 గుద్దలు దిగిపోయినాయి.
అవునా లాగుతుంది రే. ఓరే వెళ్ళిపోయి సవాడరా.
ఇక్కడ హైలైట్ ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చేపలు అయితే దొరికాయి మామ. ఫస్ట్ అయితే 2 జిలేబీలు అయితే దొరికాయి. దాని తర్వాత ఇంకో గడ్డలో అయితే కేవలం మిట్టలు అంటే మట్టగిడిసెలు అయితే దొరికాయి. ఇంకో గడ్డకి అయితే వెళ్ళాం కదా, అక్కడ ఓన్లీ క్యాట్ ఫిష్లే దొరికాయి మామ. ఈ రోజు మొత్తంలో దొరికిన చేపలు ఇవే. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ.